హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. PM కిసాన్ డేట్ అయితే వచ్చేసిందండి. మరి రాష్ట్రంలో వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. మరి దీనికి సంబంధించిన డేట్ ఎప్పుడు, పూర్తి వివరాలు ఈ రోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది పూర్తిగా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వారికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుంది. గత ఏడాది కాలంగా కూడా రైతుల ఖాతాలో అయితే ఒక్క పైసా కూడా పడలేదు. మరి యొక్క డబ్బుల కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎన్నికల్లో కూటమి పార్టీలు పెద్ద ఎత్తున ప్రచారం చేశాయండి. అయితే రైతులకు తాము రెట్టింపు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పి ఒకటికి 10 సార్లు అయితే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసాను అమలు చేసేది. అయితే ఆ పథకం యొక్క పేరు మార్చి అన్నదాత సుఖీభవ పథకం కింద గత ప్రభుత్వంలో 13,000 రూపాయలు ఇస్తే తాము 20,000 రూపాయలకి పెంచి మరీ ఇస్తామని చెప్పి కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఇక 2024 జూన్ 12న కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. అప్పుడే ఖరీఫ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది. కానీ కూటమి ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పేరుతో రైతుల ఖాతాలో నగదైతే జమ చేయలేదు. దాంతో రైతాంగం తీవ్ర నిరాశకు గురైందనమాట. పోనీ రబీ సీజన్లో అయినా పడుతుందేమో అని అంతా ఎదురు చూస్తారండి. కానీ నవంబర్ డిసెంబర్ లలో వచ్చిన రబీ సీజన్లో కూడా డబ్బులు అయితే పడలేదు. దాంతో రైతులు పూర్తిగా అసంతృప్తికి లోనయ్యారు. అయితే కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం విధి విధానాలు ఖరారు చేస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం రూపకల్పనలో ఉన్నామని కూడా చెప్పారు. ఇలా ఏడాది కాలం పూర్తయిపోయింది. ఇక జూన్ 12కి మనం కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా 2025 జూన్ 12న ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులను కూడా కేటాయించడం అయితే జరిగింది. అయితే ఈ పథకము అర్హత గల ప్రతి రైతుకి కూడా వెయ్యాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, ఇంకా కొత్తగా ఎవరైనా కనుక అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలంటే కనుక అప్లై చేసుకోమని తెలపడం అయితే జరిగింది. ఇది ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంతో కలిపి అన్నదాత సుఖీభవని అమలు చేస్తామని, అంటే కేంద్రం ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున ఏడాదికి 6000 రూపాయలను రైతన్నల యొక్క ఖాతాలోకి వేస్తుంది. దాంతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం కూడా మూడు విడతల్లో వేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అంటే ఏపీ ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి ఈ 14,000 రూపాయలని 3 విడతల్లో ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటే 3 విడతలుగా ఇస్తామని, అంటే ఆ 2000తో కలుపుకొని కూటమి ప్రభుత్వం ఇచ్చే 14,000 రూపాయలు 3 భాగాలుగా విడగొట్టి ఇస్తారనమాట. మొదటి విడత ఏపీ ప్రభుత్వం అయితే 5,000 ప్లస్ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2,000, ఇలా 7,000 రూపాయలు రైతుల ఖాతాలోకి వస్తాయి. అలాగే రెండో విడత మరో 7,000, మూడో విడత ఏపీ ప్రభుత్వం 4,000 ప్లస్ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కలిపి 2,000, మొత్తంగా 6,000 రూపాయలు రైతన్నల అకౌంట్లోకి ఇలాగ 3 విడతలుగా వచ్చి చేరడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇవ్వడానికి కసరత్తు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుందండి. ఇప్పుడు చూస్తే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో తొలి విడత నిధులు విడుదల చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఈ నిధులను ఈ నెల 19 విడుదల చేస్తారని చెప్పి చెప్తున్నారండి. అంటే మనకి డేట్ అయితే దగ్గరికి కూడా వచ్చేస్తుంది అనమాట. మరి ఏపీ ప్రభుత్వం తొలిసారిగా అమలు చేయబోతున్న అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు ఆ నిధులతో జమ చేసి ఈ నెల 19న అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే అన్నదాత సుఖీభవ పథకం గురించి కొత్త ప్రకటన ఏది వెలువడలేదని అంటున్నారండి. అంతేకాదు, తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ యొక్క పథకం గురించి చర్చించలేదు అని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. దీంతో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చే నిధులే ముందు విడుదల అవుతాయేమో అని చర్చించుకోవడం కూడా జరుగుతుంది. అలాంటప్పుడు అన్నదాత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారన్న ఆందోళన కూడా రైతుల్లో ఉందని చెప్పి అంటున్నారండి. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి చూస్తే ఏపీలో 65 లక్షల మంది రైతులు ఉన్నారు. కానీ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద మాత్రం కేవలం 40 లక్షల మందికి మాత్రమే అందుతుంది. అర్హులైన వారు చాలామంది లక్షల్లో ఉన్నా కానీ వారికి దక్కటం లేదు. మరి ఇదే తాజా జాబితాను ఏపీ ప్రభుత్వం తీసుకుంటే ఏకంగా 25 లక్షల మంది రైతుల వరకు ఈ పథకం దక్కకుండా పోతుంది. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక రైతులకు తీరని అన్యాయమే జరుగుతుందని అంటున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనా కానీ అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతాంగం చాలా ఆశతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. డేట్ టైం ఫిక్స్ చేసి నగదుని రైతుల ఖాతాలోకి వేయాల్సిన బాధ్యత మాత్రం కూటమి ప్రభుత్వానికి ఉంది అని కూడా అంటున్నారండి. అయితే కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు మరి దీనికి సంబంధించి జూన్ 12న అయితే మరి విడుదల చేస్తాము, విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము అని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. మరి ఈ యొక్క 65 లక్షల మందిలో 40 లక్షలకి PM కిసాన్ సమ్మాన్ నిధికి రావడానికి గల కారణం ఏంటని మనం చూసుకున్నట్టయితే కనుక PM కిసాన్ సమ్మాన్ నిధి కౌలు రైతులకు రాదండి. ఓన్లీ భూమి కలిగిన రైతులకు మాత్రమే వస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం అలా కాకుండా కౌలు రైతులను కూడా అప్లై చేసుకోమని వారికి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అండి. దీంతోపాటు దేవాదాయ భూములు, బీడు భూములు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కూడా ఈ యొక్క పథకానికి ఎంపిక చేస్తాము అని చెప్పి రైతన్నలకి చెప్పడం అయితే జరిగింది. పాత ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు అవసరం లేదండి. ఇంకా కొత్తగా రైతన్నలు అంటే కొత్తగా వారి పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు, లేదా తల్లిదండ్రుల నుంచి పొలం పిల్లల పేరు మీదకి రిజిస్టర్ అవుతూ ఉంటుంది కదండి, అలాగా కొత్తగా పాస్బుక్ తీసుకున్న వారందరూ కూడా మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఫ్రెష్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీ దగ్గరలో ఉన్న మీ ఊర్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వద్దకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలండి. దీంతో పాటుగా ఆధార్ కార్డు ఈకేవైసీ చేయాలి. ఈ యొక్క డాక్యుమెంట్స్తో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీగా ఇవ్వాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులతో పాటు Aadhaar card, phone number link up చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే వచ్చి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఇదండి ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరో కొంచెం మళ్ళీ కలుసుకుందామండి. అంతకు సెలవు. నమస్తే.